అయినా కూడా సార్ నేను ఈ రోజు వెళ్తాను, వెళ్ళి అసలు ఏంటి పరిస్థితి ఇప్పుడు ఫోన్ లో మాట్లాడితే అర్థం కాదు అసలు ఏంటి పరిస్థితి. ఆయన ఏమన్నాడంటే ఇట్లాంటి లైట్ స్తంభాలు ఉంటాయి కదమ్మా వాటిని వేద్దాం అన్నాడు. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అర్థమవుతుంది అవి వేయడానికి కాదు.
పనికి రావా?
కాబట్టి ఇక్కడ ఏదో మేమేదో రాజకీయాల నాయకులము వచ్చి ఏదో చూసి ప్రజలకు హాయ్ బాయ్ చెప్పిపోవడం కాదు, ఇక్కడ ఏదో పరిష్కారం అంటే చూపియాలి.
ప్రస్తుతానికి అవే వేసుకున్నాం మేము, అప్పుడు పడిపోయినాం.
ఇప్పుడు మానవత్వంతో ఆలోచించాలి మేడం.
మీరు ఒక పవర్ఫుల్ లీడర్ అని కలిసి ఫోన్ చేసింది అక్క కూడా ఎవరికి చేస్తే పని అవుతుంది అని అక్క
కరెక్ట్.
అంటే స్త్రీల పట్ల మేడం,
మొన్న
ఆలోచించి అక్కకు చెప్పింది.
మహిళల పట్ల.
మొన్న ఇక్కడ రా. మేము చేయలేక కాదు, ఇంత చేసినా మా పైపులు ఎంత అయితే ఎవరినో ఒకరు మిమ్మల్ని అడిగితే కాదు,
అవును.
కాదు అక్క,
ఇంకోరు అయితే చేయరా?
ఇది ఇది ఎక్కడ ఇది
ఇప్పుడు వాళ్ళ పార్టీ మీ పార్టీ
ఇది ఆటు
ఎక్కడ
అని కూడా కాదు,
సైడ్, ఇప్పుడు పోయే సైడ్.
అటు సైడ్
ఇప్పుడు నేనేం ఎమ్మెల్యే పోటీ చేయను,
ఇప్పుడు వాళ్ళ పార్టీ కాదు వీళ్ళు
ఇక్కడ
కౌన్సిలర్ పోటీ చేయను,
కాదు.
ఇక్కడ వద్దు, అవన్నీ వద్దు.
నాకు సాతలే.
మనకి అమ్మమ్మ శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి నేను ఒకటే అంటా, ఇక్కడ పార్టీ
నేను ఇప్పుడు అక్క నేను ఒకటి చెప్తాను.
ఉండే శ్రీలక్ష్మి నేను ఒకటే చెప్తా, నిజంగా నిజంగా చెప్తున్నా, నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాం మేము.
నాకు
రాయనగర్ కి ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్న ఈ ఏరియా నుంచి మహిళలు నాకు ఫోన్ చేసి ఇక్కడ సమస్య ఉంది, మాకు బాత్రూమ్ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఒక మహిళగా నువ్వు మాకు మా బాధను అర్థం చేసుకుంటావని చెప్పి మీకు ఫోన్ చేయడం జరిగిందని చెప్పారు. ఇమ్మీడియట్ గా నిన్ననే కమిషనర్ గారితో నేను మాట్లాడితే మేము అది పైపులు చూస్తామమ్మా, లేదంటే కరెంటు స్తంభాలైనా వేద్దామమ్మా అని చెప్పారు. కానీ నాకెందుకో ఒకసారి వెళ్ళి చూస్తే అసలు పరిస్థితి ఏంటో అర్థమవుతుందని చెప్పి ఈ రోజు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా చాలా బాధాకరం. నిజంగా ఈ రాయనగర్ పుట్టి వంద సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజు రాయనగర్లోని పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. నిజంగా ఒక నేను రాజకీయ నాయకురాలుగా కాకుండా ఒక మహిళగా నిజంగా బాధపడుతున్నాను. ఎందుకంటే ఇంతమంది మహిళలు ఈ వర్షాలు దాదాపు ఇరవై రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయి, వాగులు ఇప్పుడు ఇక్కడ ఒక వంక పోతుంది, అటు సైడ్ వంక వంక పోతుంది. మహిళలకి బాత్రూమ్ పోవడానికి ఎంత ఇబ్బందికరం అంటే మనం ఏమనుకున్నాం, మహిళలకి ఆత్మగౌరవం దెబ్బ తినకోకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి పాలకుని పైన ఉంది. మనం జాతీయ పిత మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఇంటికి మరుగుదొడ్లు నిర్మించాలని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారు లక్షల మందికి టార్గెట్ ఇచ్చి చేయమంటే ఇక్కడ మరి పాలకుల నిర్లక్ష్యమా, లేకపోతే ప్రజలకి తెలియకపోవడమా, అవగాహన రాహిత్యమా అనేది మాకు అర్థం కావట్లేదు. బట్ ఇక్కడ నేను ఏ ఒక్కరిని విమర్శించటం లేదు, ఇక్కడ పరిస్థితులకి తగ్గట్టుగా మనం కూడా వెళ్ళాలి. అమ్మ దయచేసి మీకు చెప్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించుకుంటే చాలా బాగుంటది. ఎందుకంటే అర్ధరాత్రిలో మనకు అత్యవసరమైన పరిస్థితులు వెళ్ళాల్సి వస్తే మనకి ఇంటి దగ్గరే ఉంటది. సపోజ్ ఇక్కడ మనం బయటికి వెళ్ళాలన్నా కూడా ఆ టైంలోనే ఎవరో ఒకరు తోడు రావాలి, మగ తోడు లేకుండా పోలేని పరిస్థితి. పాములు ఉంటాయి, అన్ని రకాలుగా ఇబ్బంది ఉంటది. మన ఆత్మగౌరవం నిజంగా ఈ రాయనగర్లోన మహిళలను చూస్తుంటే నిజంగా నేను ఒక మహిళగా సిగ్గుపడుతున్నాను. నేను కూడా ఒక పొలిటికల్ లీడర్ అయినందుకు నేను ఫస్ట్ టైం బాధపడుతున్నా. ఇంత సమస్య ఉన్నా మేమెందుకు ఈ సమస్యని చూడలేదు ఇన్ని రోజులు అని. కానీ తల్లి, అందరి తరపున మేము మీకు క్షమాపణలు అడుగుతున్నాం. తప్పకుండా ఇది ఇమ్మీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన మీకు తాత్కాలికంగా ఏదో ఒకటి చేస్తాము. కానీ మీకందరికీ నేను మొక్కి చెప్పేది ఒకటి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరుగుదొడ్లు కట్టుకోండి, ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించుకోండి. మీరు ఇందాక అన్నారు మాకు పదహైదు వేలు సరిపోదు అని. మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం, కమిషనర్ గారితో మాట్లాడతాం, థర్డ్ పార్టీకి ఇచ్చే విధంగా. అంటే ఇక్కడ ఎన్ని ఇండ్లు ఉన్నాయో అన్ని ఇండ్లకి మరుగుదొడ్లు ఒకేసారి కట్టించి ఒక ఒక పార్టీకి ఇస్తే వాళ్ళకు కూడా కొద్దిగా అమౌంట్ కూడా తగ్గేయడానికి అవకాశం ఉంటది. కాబట్టి థర్డ్ పార్టీకి ఇచ్చే విధంగా మేము మాట్లాడతాము. ఇంకొకటి, ఇప్పుడు అందరూ చెత్త తీసుకొని పోయి అక్కడ వేస్తా అన్నారు. మున్సిపాలిటీ ఆల్రెడీ మనకు డస్ట్బిన్లు ఇచ్చారు. మరి ఆ డస్ట్బిన్లు మీరు చెత్త వేయకుండా వేరే వాటికి యూజ్ చేసుకుంటే ఏంటి? ఇప్పుడు అధికారులు ఏం చెప్పారు? ప్రతి ఇంట్లో పొడి చెత్తకు ఒకటి, తడి చెత్తకు ఒకటి పెట్టుకొని దాంట్లో వేసుకోండి, బయట ఎక్కడ పారేయద్దండి, మన పరిసరాలను మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలనే కదా. రోజు నాకు తెలిసి చెత్త బండి అది వాయిస్ పెట్టుకునే వస్తది. మా ఇంటికైతే విజిల్ వేసుకుంటూ ఆ వాయిస్ పెడుతుంది, పొడి చెత్త తడి చెత్త సపరేట్ గా వేయండి అని చెప్పి. మరి విన్న విన్న తర్వాత కూడా మీరు ఆలోచన లేదు అంటే ఎన్ని రోజులు అయిందమ్మా మీకు ఆ డస్ట్బిన్లు ఇచ్చి?
ఐదేళ్ళు
ఐదేళ్ళ కిందట ఇచ్చినారమ్మ.
ఫైవ్ ఇయర్స్ నుంచి.
పోయిన సంవత్సరం గవర్నమెంట్ లోనే
నాకు తెలిసి సగం డస్ట్బిన్లు కూడా పోయి ఉంటాయి కదమ్మా.
ఇంకా డస్ట్బిన్లు ఉన్నాయి,
ఆ
ఉన్నంత ఉన్నవి
ఉండే వాళ్ళతో ఉంటాయి, పోయే వాళ్ళతో పోతాయి.
ఉన్నాయి. వీళ్ళు చెత్త ఎంత బరువు ఉంటది, వాటర్ ఎంత బరువు ఉంటది, చెత్తని చెత్తకే వాడుకోవాలి.
వాటర్ వేసుకొని లేపినప్పుడు ఇరిగిపోతాను.
ఇస్తారులే, ఇస్తారు.
కాబట్టి అమ్మ దయచేసి ఇప్పుడు గవర్నమెంట్ ఒక పాలసీ పెట్టినప్పుడు, గవర్నమెంట్ ఒక పాలసీని పెట్టినప్పుడు దాన్ని వినండి, దాన్ని మీరు యూజ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది.
మీ మాట ఇంటికాడ
ఇప్పుడు గవర్నమెంట్ కి ఏ బాధ్యత ఉందో మనకు కూడా అదే బాధ్యత ఉందమ్మా. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇట్లాంటివి సపోజ్ మీరు చెత్తని వేసుకొని చెత్త వాళ్ళు రాలేదంటే అప్పుడు కంప్లైంట్ చేయండి, మేము కంప్లైంట్ చేసి మాట్లాడిస్తాం. అంతేగాని మీరు అన్ని తీసుకెళ్లి ఆడేసి మేము కొట్లాడతామంటే ఇది మంచి పద్ధతి కాదు.
ఆ
అంటే సమస్య మీరు కళ్ళారా చూశారు కదా, ఇది తాత్కాలికంగా పరిష్కరించడానికి ఏమైనా మీ వంతుగా ఏమైనా ప్రయత్నం చేస్తారా?
అది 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 చేయండి, అది చేయండి ఫస్ట్.
అధికారుల ద్వారా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారా?
నా వంతుగా నేను పరిష్కారం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి చూస్తా, దానికి కాలువకి ఏదైతే సరిపోతుంది అనేది ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్ళి చూస్తా. ఇప్పుడు కమిషనర్ గారితో కూడా నేను అదే మాట్లాడినా, మార్నింగ్ మాట్లాడినా, నిన్న మాట్లాడినా. ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు మనం బాత్రూమ్ కట్టించేకి వేస్తాం చూడు కింద రౌండ్, అవి రింగ్స్ అవి ఒక రెండు మూడు పెట్టి చేస్తే బాగుంటుందేమో అని ఆయన ఆలోచిస్తున్నాడు.
రింగ్స్
బట్ ఇక్కడికి అవి చూడాలి, ఇక్కడ చూడాలి, పెద్ద పైపులు ఇప్పుడు ఈ అమ్మాయి ఫోన్ లో చూపించింది, పెద్ద పైపులు వేస్తే తప్ప అది కాదు.
ఆ వాటర్ ప్రెషర్ తట్టుకోలేదు మేడం, ప్రెషర్ తట్టుకోలేదు.
నా వంతుగా నా నేను కూడా అమౌంట్ కొద్దిగా డొనేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
పైపులే వేయాల, వేరేది
మున్సిపాలిటీ నుంచి కూడా ఇప్పుడు, ఎందుకంటే చాలా అమౌంట్ అవుతుంది, అది చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది.
పదివేలు మేడం.
ఒక్కొక్కటి పదివేలు అంటే దాదాపుగా ఆరో
పదివేలు చెప్తున్నారు మేడం.
ఇరవై వేలు ఆరు కావాలి మేడం.
ఏడో వేయాల్సి వస్తది. కాబట్టి మేము ఆలోచన చేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు రోజుల్లో, ఈ రోజు లేదంటే రేపట్లోనే ఏపిచ్చే విధంగా నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒక మహిళగా నిజంగా బాధేస్తుందమ్మా. ఎట్లా ఒక ఆమె ఉంటుంది, మేము భోజనం కూడా సరిగ్గా చేయలేకపోతున్నాం ఈ ఇబ్బంది వల్ల అని. కానీ తల్లి హండ్రెడ్ పర్సెంట్ అమ్మా,
ఆకలైందంటే ఎవరైనా పెడతారు మేడం. బాత్రూమ్ అంటే ఎవరు ఓర్చుకుంటారు మేడం? ఆకలైందంటే ఎవరైనా పెడతారు అన్నం ఒక పూట.
ఇప్పుడు ఇప్పుడు అక్క ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లు శాంక్షన్ చేస్తామని కమిషనర్ సార్ గారు చెప్పినారు. ప్రతి ఒక్కరు కట్టుకోవాల్సిందే. వంకల మీద చేన్ల మీద ఆధారపడితే కాదు ఇప్పుడుండే పరిస్థితుల్లో
లేదు లేదు కట్టుకోవాలి,
ఇప్పుడు ప్రస్తుతం చేస్తారు.
కట్టుకోవాల్సిందే. అక్క ఇంకోటి ఇంకోటి మనం ఇంకోటి ఆలోచించాలా, ఇప్పుడు మొత్తం ఈ ఏరియా డ్రైన్లన్నీ తీయాలంటే కూడా కాదు.
అదొకటి
ఓ దగ్గర బాగున్నాయి, ఓ దగ్గర పోయినాయి, అవి చిన్న చిన్న మైనర్ ఉన్నవి చేస్తారు.
పోయలేని చోట అవి చేద్దాం.
అన్ని ఒకసారి అంటే కావు. గవర్నమెంట్ కూడా ఆలోచించాలి కదా మనం కూడా.
అదొకటి. ఇంకొకటి కూడా ఇక్కడ వంక అంటే మొత్తం ఆదోని రామ్జల నుంచి అక్కడ ఏరియా నుంచి ఇక్కడ అంతా వస్తుంది అంటున్నారు. ఈ వంకను కూడా శాశ్వత పరిష్కారం అంటే ఎప్పటికీ ఇంకా ఈ నీళ్లు ఇక్కడికి రాకూడదు అంటే సైడ్ వాళ్ళు నిర్మించాల. ఇది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అదే విధంగా కమిషనర్ గారికి కూడా గట్టిగా మేము మాట్లాడతాము. ఎందుకంటే ఇది ప్రజల సమస్య. వీళ్ళకి ఇక్కడ ఒక వంక ఉంది, అక్కడ ఒక వంక ఉంది, చుట్టూ వంకే ఉంది వీళ్ళకి, రాయనగర్ వాళ్ళకి.
చుట్టూ వంకే.
ఇక్కడ బడుగు బలహీన వర్గాలే ఎక్కువగా ఉన్నారు కాబట్టి చాలా మంది అంటే కూలిపోతే తప్ప వాళ్ళకి తినలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ కూడా ఇమ్మీడియట్ గా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లి కూడా ఎన్ని సమస్యలు ఉంటే అన్ని సమస్యలు అమ్మ పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటున్నాం తల్లి.
Thank you.
ఆడ పెట్టి ఇచ్చొద్దు.
ఏ తాగే పని పోతారంటే.
ఏరియా వాళ్ళ ఇల్లు ఈడుంది, ఇది వంక.
ఉమ్. ఓకే ఆ, ఓకే.
ఈ అసలు రోడ్డు దాటి వంక ఉంది.
ఉమ్,
వంక ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ నిర్మిస్తారు బాత్రూమ్ లో.
ఉమ్,
ఈమె వాసన వస్తుందని కేసు వేసింది.
ఉమ్,
ఇరవై ఐదు పబ్లిక్ టాయిలెట్స్ కి ఈమె కేసు వేసింది.
ఉమ్.
మరి న్యాయస్థానంలో ఉన్నప్పుడు ఎవరేం చేయలేరు
ఇంకా అదన్నా ఉండింటే మీకు ఇప్పుడు తాత్కాలికం ఉండేది.
అక్క. ఆ ఇరవై ఐదు ఉంటే మాకు ఈ సమస్య లేదు. ఇప్పుడు ఈ వంక సమస్య లేదు. ఇంకా ఎవరు మాట్లాడుకోం దీని గురించి.
ఉమ్,
వంక తీస్తే
దీని గురించి ఏమైందంటే ఇప్పుడు ఇండ్ల మధ్యలో ఉన్న వాళ్ళ కొట్లాట్లు, పొద్దున పెద్ద గొడవ అయింది,
వంకలను కూడా పొద్దుమాక
ఉమ్,
పెద్ద గొడవ అయింది.
మొత్తం ఆక్రమిస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు నాదే రెండున్నర సెంట్లు ఉంటే నాలుగు గుడిసెలు వేసుకుంటా, నా తప్ప గవర్నమెంట్ తప్ప?
వంకను మొత్తం ఆక్రమించేసినాం.
నాది కూడా తప్ప.
ప్రజలు ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చెయ్యాల.
ప్రజలు కూడా సహకరించాలి కదా. వంకలు ఆక్రమిస్తే, కాలువలు ఆక్రమిస్తే
ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు మనం కాదు, బిఫోరే మనము వంకలో ఉండకూడదు, మనం మన దా మన దగ్గర చూసుకోవాలనేది.
మరి మనం ఏం చేయాలా అక్క? మీరు నమ్ముతారా లేదా, ఇల్లు ఏడుంటే సగం వంకకి బునాది వేసినారు, నీళ్ళు ఎక్కడ పోవాలా?
ఉమ్. అట్లాంటి ఎన్క్రోచ్మెంట్స్ మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా అది క- తొలగించేసేయాలి.
అది చేస్తాను అక్క, తప్పకుండా చేస్తాను. లేదు అక్క, మేము చావుని లైవ్ లో చూసినాం.
ఎన్క్రోచ్మెంట్స్ ఎక్కడున్నా. ఉమ్, ఉమ్,
మొన్న వచ్చిండే వాటరు డైరెక్ట్ అక్కడ పోయి చూసినాం కాబట్టి లైవ్ చావుని లైవ్ లో చూసినాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడైతే తొంభై వంద మందిలోన పది శాతం మంది గురించి ఆలోచించం, తొంభై శాతం మంది గురించి ఆలోచిస్తాం.
ఉమ్. తొంభై శాతం మంది గురించే మాట్లాడాలి.
ఇదైతే వాస్తవం చూడక.
ఇప్పుడు ఎవరో ఏదో అంటారని కాదమ్మా, ఖచ్చితంగా మనకి ఎవరికి ఏది లాభం ఉంటుందో.
వాళ్ళకు కూడా నష్టమేమి ఉండదు.
ఉమ్,
వాళ్ళకు కూడా గవర్నమెంట్ తరఫున ఏదైనా ఒక స్థిరంగా చేసిన తర్వాతనే చేసే చేస్తాం.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు పది మంది పోతే ఏమో వంద మంది పోయేటప్పుడు మొన్న హార్ట్ పేషెంట్ అక్క ఆయన మంచం మీద కూర్చున్నాడు, మంచం కింద నీళ్లు.
ఉమ్, ఉమ్,
ఆయన మొన్న ఎమ్మెల్యే అన్న గారు వచ్చినప్పుడు మాట్లాడలేకపోతున్నాడు.
వంకలో నుంచి ఈ- ఈ వంకని ఇక్కడ ఇక్కడ ఎదురు రాలేదు మేడం.
ఉమ్,
ఇది ఏమైందంటే ఈ ఈ వంక ఈ వంక నిండిపోయింది కదా, ఈ వంక అక్కడ ఎదురెక్కి అక్కడ తెగిపోయింది, అక్కడ తెగిపోయింది, అక్కడ తెగిపోయి అక్కడ ఇళ్ళకి వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్. అటు సైడ్ నుంచి అట్లా వచ్చినాయి, అట్లా వచ్చినాయి. ఉమ్, ఉమ్,
అక్క ఈ వాటరు ఇక్కడ నుంచి వచ్చే ఏరియా కాదు, మొత్తం కొండ బోయగేరి టౌన్ నీళ్ళంతా మరి ఇక్కడ రాయనగర్ నీళ్ళు కాదు ఇవి, శుక్రవారం పేట
ఉమ్. అవునులే, అవును. అదే రామజల నుంచి అక్కడి నుంచి వచ్చే నీళ్ళు ఇవి. ఉమ్, ఉమ్,
బెల్ట్ అంతా వస్తాయి
ఉమ్. చిన్నగా ఉండే.
అక్క.
ఉమ్, ఉమ్,
చిన్నది అంటే అప్పుడు వాళ్ళు కట్టలేదు, వాళ్ళు కట్టలేదు కాబట్టి అప్పుడు కట్ట కనిపించింది.
ఉమ్, ఉమ్. అవును అవునులే. ఉమ్, ఉమ్.
ఇప్పుడు మేమేమంటాము, వంకలు ఏమైతే ఉన్నాయో హద్దులు వాడుతుంది. ఇప్పుడు రైల్వే స్థలంలో పోతే ఎంత భయపడతాం మనం, మరి వంక స్థలంలోకి రావాలంటే కూడా భయాలు ఉండాలి కదా.
అవును అమ్మా, నేనేమంటానంటే ఇక్కడ సర్వేయర్ పిలుచుకోవచ్చి వంక ఎక్కెక్కడికి వెళ్తుంది, దాని విస్తీర్ణం ఎంత, దాని వెడల్పు ఎంత, దాని పొడవు ఎంత అని చూసుకొని హద్దులోనే కరెక్ట్ గా పెడితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు.
అదే ఆ అదే అక్క, నిన్న కలెక్టర్ సార్ కూడా అదే మెమరాన్ని ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఇప్పుడే మేము నిన్న మొన్న మండగిరికి వెళ్ళాను, నేను సర్వేయర్ని తీసుకునే వెళ్ళాను. వెళ్తే మొత్తం అక్కడ కూడా అంతే, ఇండ్లలోకి వచ్చేసాయి నీళ్లు మండగిరిలోన.
అవును
కాబట్టి అట్లాగే సర్వే చేస్తే బాగుంటుంది ఇది.
అక్క, ఈ ఈ వాటర్ పోతే పెట్టాలి.
అంటే హద్దులో పెట్టేసేయాలి.
వంకలు ఎక్కడున్నాయో అక్కడ బఫర్ జోన్ అనేది వదలాలి.
పెట్టాలి.
బఫర్ జోన్ అంటే వంక ఈటు ఉంది, కొద్దిగా బఫర్ జోన్ వదిలితే రేపొద్దున ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు కూడా ఇక్కడ వరకు వస్తాయి తప్పితే అక్కడ మన ఇళ్ళల్లోకి నీళ్లు రావు.
రావు.
ఇప్పుడు మనము హైదరాబాద్ లో చూస్తున్నాము, హైడ్రా ఎంత బాగా చేస్తుంది, వంకల చుట్టూ వాగల చుట్టూ బఫర్ జోన్ అనేది ఉంది.
ఆదోనిలో కూడా అది జరగాల్సిన పరిస్థితి ఉంది.
కాబట్టి ఇట్లాంటి బఫర్ జోన్ పెట్టాలనేది నేను కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్నా ఆదోన్లో.
లేదక్క దాన్నే పట్టుకోవాలి. ఇంకా
ఈ వైపు లేదు.
వాళ్ళ మధ్యలో మీరున్నారు, అటు పొంగినా కష్టమే ఇటు పొంగినా కష్టమే.
మధ్యలో మేము ఉన్నాం, ఇది మొత్తం లెవెల్ అయిపోయి పోతాం. కూడా కూలి పని చేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు అంతా ఎవరు కూడా డబ్బులు ఉన్న లేరు.
ఆ
పొద్దున్న కూలికి పోతే సాయంత్రము వండుకుంటారు, లేదంటే పస్తులు ఉండాల్సిన పరిస్థితి. ఎవరు ఎంప్లాయీస్ లేరు.
మరి
మేము ఇప్పుడు పదహైదు వేలు ఇస్తే ఆ బాత్రూమ్లు కావు కావు కాబట్టి మున్సిపల్ అధికారులే, గౌరవ అధికారులు మాకు స్థలం చూపిస్తాము, టాయిలెట్స్ నిర్మించి ఇవ్వాలి.
కావు.
అంటే సామూహిక టాయిలెట్స్ అడుగుతున్నారు.
టాయిలెట్స్ అంటే ఇప్పుడు ఇండివిజువల్ గా వచ్చినాయక్క, పదహైదు వేలు ఇస్తామన్నారు. ఆ పదహైదు వేలు మా చేతికి వద్దు, ప్లేస్ చూపిస్తాము, కట్టించి ఇవ్వమని.
అంటే గవర్నమెంట్ ఉద్దేశం ఏమంటే సామూహిక టాయిలెట్స్ ని అవాయిడ్ చేయాలని చెప్పి ఇప్పుడు గట్టిగా నిర్ణయం తీసుకున్నారు.
ఆ అదే
ఎందుకంటే ఇప్పుడు మీరే చెప్పారు అక్క, ఇంతకు ముందు మేము అక్కడ కట్టాము, మాకు స్మెల్, ఎవరింటి ఇండివిజువల్ గా ఎవరింటి ముందు వాళ్ళకుంటే మా ఆడపిల్లలు రాత్రి గాని ఎప్పటికి కానీ మీకు ఈజీ అవుతది.
ఆ అదే
అదే బాగా అదే బాగా
మీకు ఇంటి దగ్గర ఉంటేనే సేఫ్టీ. నాకు
ఆ అదే చూడు.
ఇప్పుడు ఇంటి దగ్గర ఇస్తున్నారు
ప్రధాన సమస్య ఏంటంటే ఫస్ట్ కాలువలు పెద్దలు చేయాలి.
ఆ ఆ
కాలువలు పెద్దలు చేసిన తర్వాత ఇంటింటికి బాత్రూమ్ శాంక్షన్ చేయాలి. ఇంటింటికి బాత్రూమ్ శాంక్షన్ అంటే పదహైదు వేలు కాదు, ఆ దానికి హెల్ప్ కూడా మీరే చేయాలి.
అవుతుంది.
అక్క.
దాంట్లో కాలువలకు నీళ్ళు కానీ సరిపోతుంది
అదే నేను మాట్లాడతా, అది కమిషనర్ గారితో మాట్లాడతా.
కమిషనర్ సార్ ఏమన్నారంటే మొన్న వచ్చినప్పుడు ఇక్కడే ఇదే ప్లేస్ లో మాట్లాడినారు, మీ ఏరియాలో ఎన్ని బాత్రూమ్లు మరుగుదొడ్లు కావాలంటే మేము శాంక్షన్ చేస్తాం, మీరు అప్లికేషన్ పెట్టుకోండి అన్నారు. ఆ సార్ గారు ఒక నెలలో చేయొచ్చు, పదహైదు రోజుల్లో చేయొచ్చు, పది రోజుల్లో చేయొచ్చు, ఎమర్జెన్సీ దాంట్లో.
అవును,
మేమేమంటున్నామంటే మా చేతికి అమౌంట్ అవ్వద్దు, మేము ప్లేస్ చూపిస్తాము, ఆ పదహైదు వేలు మీరే కట్టించి ఇవ్వండి.
మీరే కట్టి మీరే కట్టించేస్తే బాగుంటుంది.
ఓకే, అంటే ఇండివిజువల్ గా కట్టేయండి.
అట్లా ఇండివిజువల్ ఇండివిజువలే, పబ్లిక్ వద్దు.
కాదు. అవి బాత్రూమ్ నీళ్ళు కానీ మనుషులు కడిగిన నీళ్ళు కానీ దాంట్లోనే పోవాలి. అట్లా పైపులు కానీ వేపియాలి చూడు తప్ప అవి అంత సాఫ్ చేసి కాలువలో కాలువ చిన్నవి నీళ్ళు దాంట్లో డ్యామేజ్ ఆ
కాలువ కాలువలో చిన్నగా ఉన్నాయి, కాలువలో చిన్నగా ఉండవు కదా. ఈ లెట్రిన్ కట్టేసరికి ఏమైందంటే వాటర్ పోయి స్మెల్
అవును, స్మెల్
మళ్ళీ
ఎక్కువైపోతూ ఉంటుంది.
ఎక్కువ అవుతుంది అని
అయిపోతుంది
బట్ కాలువలు
అంటున్నారు.
అందుకోసమే దాంట్లోనే పోయేటట్లు చేయమని మొక్కుతాము.
పెద్దగుంటే ఏదన్నా కొట్టుకుపోతుందని
ఇప్పుడు నా ఇల్లు ఎనుకుందనుకో, ముందే ఇల్లు ఎక్కువ
ఆ ఆ
అవునులే,
అక్కడ గలీజ్ అంతా వస్తుంది, మేము కొట్లాడాలి.
వస్తుంది అదే చూడు.
అదొద్దు.
అప్పట్లో ఈ డ్రైన్లు
కొట్టారు
ఇప్పుడు అట్లా కొట్లాటేది మా
ఎట్లేసినారంటే ఎక్కడైతే
ఒక హాఫ్ అడుగు.
ఇంటికాడ.
వాటర్ డౌన్ పోవాలో అక్కడ హైట్ చేసినారు. ఈ వాటర్ అన్ని బ్యాక్ వస్తున్నాయి.
వెనుకో
ఇప్పుడు ఈ నీళ్ళన్ని ఒక నాలుగిండ్లు ఇట్లా వచ్చేస్తాయి, నాలుగిండ్లు రిటర్న్ అట్లా వస్తాయి.
అట్లా ఉంటాయి.
ఆ, అక్కడ వస్తాం.
అట్లాంటప్పుడు దగ్గర ఉండే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, పురుగులు వస్తాయి, ఆ చాలా ఇబ్బంది.
అదే ఇంటి పక్కన కొట్లాడలేదు,
ఇంకా రొంకలు అవే
అదే అదొకటే పైపులోనే లోపల వేసారు, కాలులే వద్దు
నా ఇల్లు మీ ఇల్లు అని చెప్పి.
ఎవరి ఇంటికాడ వాళ్ళ ఇంటికాడ కాలువలు ఉండాలి.
సమస్య అంత మొత్తం దాంట్లోనే పోవాలి చూడు పాప, అట్లా మాట్లాడు.
ఇప్పుడు ఫస్ట్ బాత్రూములది అది ఏముండదు, కొంచెం వాళ్ళతో
ఆ.
ఇది నేను చూస్తా, ఈ తాత్కాలిక ఇది కాదు, పైపులు ఆ స్తంభాలు పట్టవు,
ఇది తాత్కాలికంగా ఇది కూడా పైపులు మార్గం, పైపులు మార్గం,
స్తంభాలు కావక అందుకే
కష్టం కష్టం.
పైపులు పైపు
క్యాన్సిల్
స్తంభాలు పట్టలేవమ్మా, పైపులే
పైపులు అనేది ఒక ఇక్కడ ఒక మూడు, అక్కడ ఒక మూడు
అక్కడ ఒక మూడు ఆ
మూడు ఏళ్ళు
వేపిస్తే
ప్లేస్
సార్.
అక్కడ వాళ్ళు అట్లా పోతారు, ఇక్కడ వాళ్ళు ఇట్లా పోతారు అని.
ప్రస్తుతానికి
ఈడ ప్రధాన సమస్య మరుగుదొడ్లు.
దానిపైన ఏమైనా ఉంటే దానిపైన ఏమైనా ఉంటే కాంక్రీట్
మరుగుదొడ్లు, శ్మశానానికి మీకు దారి లేదు, ఈ రెండు మెయిన్.
శ్మశానం ఇబ్బంది మేడం.
ఆడ ప్లేస్
ఇక్కడ యాభై ఎనిమిది సెంట్ల ప్లేస్ ఉంది.
ఎక్కడ అంటే గవర్నమెంట్ ప్లేసా?
లేదు, ఇంక్లైమ్ కాని భూమి ఉంది అది, అసలు ఎవరిది కాదు అది. అది వాడు ఏం చేసిందంటే చేను పక్క రోడ్ మొత్తం ఆక్రమించినాడు.
ఆక్రమించుకున్నాడు.
మొన్న మొన్న నా యాభై ఎనిమిది సెంట్లు ఉంది, మొత్తం పేపర్ తెస్తా ఉంది అది.
నా పక్కలో ఉంది కదా అని తాను ఆక్రమించుకున్నాడు.
అది సర్వే నెంబర్ అది చెప్తే మేము ఒకసారి one fifty two A bar one
One fifty two A bar one A bar one ఇచ్చిన మన చైర్మన్ కి వాళ్ళకి ఇచ్చినాను.
అది జిరాక్స్ తీసి నేను
ఒకసారి నేను కమిషనర్ గారితోనో ఎమ్మెల్యే గారితోనో మాట్లాడతాము గట్టిగా.
అక్క ఇప్పుడు ఒకసారి కమిషనర్ సార్ కాల్ చేసి వేస్ట్ గుండిన పైపులు ఏవైతే ఉన్నాయో ఇమీడియట్లీ
నేను ఇందాకే మాట్లాడేసి వచ్చినాను.
వేస్ట్ అంటే
చెప్ సార్ ఏమంటారంటే, ఇప్పుడు నేను కూడా అక్కడికి ఇప్పుడు సిమెంట్ అక్కడ తయారు చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్దాం, వెళ్ళి అక్కడ ఏదైనా ఐడియా. నేను అదే అన్నాను, సారు చూడండి అమ్మా, నేను కూడా మార్నింగ్ ఆలోచన చేశాను, నువ్వు కూడా ఒకసారి అక్కడ చూద్దాం, ఏదైనా పైప్ లైన్ రెండు మూడు పెట్టుదాము అనేటట్టు ఆడ చూసొస్తారులే సార్ అని చెప్పిన. ఇది చూసిన తర్వాత నేను అక్కడికే వెళ్తా, అదే
ఇక్కడ ఒక మూడు కావాలా, అక్కడ సైడ్ ఒక మూడు కావాలా?
అదే మేడం ఇట్లా అడిగినాం
అక్కడికే వెళ్ళి అక్కడ నుంచి అదేమ్మా అక్కడికి వెళ్ళి అక్కడ ఎక్కడ అనేది చూద్దాం.
అక్కడ మాట్లాడి. ఇప్పుడు మరి ఎక్కడన్నా వేస్ట్ అంటే వాళ్ళు టైం పడుతుంది. వేస్ట్ అంటే మళ్ళీ నీళ్ళలో దింపినాక మళ్ళీ అవి ఇరిగిపోతే కష్టం మేడం.
అక్క మళ్ళీ మున్సిపల్ మున్సిపల్ పరిధిలో ఉంటాయి, ఇప్పుడు ట్రైన్ లో అవి తెచ్చే ఉంటాయి. ఒకవేళ అక్కడ ఉండకపోతే కొనివ్వండి.
అదే అదే నేను ఆలోచన చేస్తున్నాను,
ఏదో మున్సిపాలిటీ సార్ చెప్పి ఏదైనా ఒక ఆరే
అదొకటి ప్రచారానికి
ఆలోచన చేస్తున్నాను.
ఒక ఆరైతే మిగతా ఏమైనా ఉంటే కూడా రాళ్ళు గిళ్ళు అన్ని మనం తోడొచ్చుకొని కాదక
ఒక రెండు మూడు చోట్లైనా చూసి ఒకవేళ ఉంటే ఈ రోజే ఏపిచ్చేటట్టు మాట్లాడదామని మున్సిపల్ కమిషనర్ గారితో ఇప్పుడే నిన్నటి నుంచి, ఇప్పుడు ఈ అమ్మాయి ఫోన్ చేసినప్పటి నుంచి నేను కమిషనర్ గారితో మాట్లాడుతున్నా. ఎందుకంటే నాకే బాధ వేసింది, ఇప్పుడు మహిళలకి వాష్రూమ్
ఆ, అవునమ్మా, మాకు చాలా బాధ.
అసలు లెట్రిన్ సోనికి లేదు మేడం.
ఎంత ఇంపార్టెంట్ అనేది నిజంగా చాలా దారుణం.
ఇప్పుడు మేము నిమ్మడి చూపించామా, మేము నిమ్మడి
ఆ,
ఎన్ని కోట్లు ఇచ్చినా
చూపించే
నీళ్ళు పెట్టక ఇప్పుడు అట్లా తీసా వానకాలం వచ్చి చేశాను.
అది ఏమి ఇచ్చినా ఇది కాదు, కానీ ఇప్పుడు ఈ ఈ పాప చెప్తుంటే
అంటే ఇప్పుడు జనాలు తాత్కాలికంగా ఆలోచిస్తారక్క, శాశ్వతంగా ఆలోచించాలా. తాత్కాలికంగా ఇప్పుడు పైపులు వేస్తారు మంచిదే తాత్కాలికంగా. వాళ్ళు రేపే వచ్చి కాంపౌండ్ కట్టే అప్పుడు ఏం
నువ్వు చెప్పింది కూడా కరెక్ట్. సరే
అదే కదా మరి, ఆ, అదే
చేయాలి?
అంత లోపల
చెప్పింది.
లెట్రిన్ కూడా శాంక్షన్ అయిపోతుంది.
అమ్మా అంత లోపల దయచేసి చెప్తున్నాం చూడు, ఎవరిండ్లకి వాళ్ళు లెట్రిన్లు
ఆ,
ఆ లెట్రిన్ ఎవరు
కట్టించుకుంటే మీకు సేఫ్టీ.
కట్టిస్తాడమ్మా. ఆ,
ఇప్పుడు సార్
ఒక ము- అడుగుతాము, ఒక రెండు నెలలు
ఆ, మరి ఇప్పుడు ఆ,
పైప్ తీసుకుంటాం ఆడే
ఇంకోటి ఏమంటే బయటికి వెళ్తే పాముల భయం ఉండొచ్చు, ఇంకోటి భయం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు.
లేదు లేదు ఇప్పుడేం కట్టలే ఇప్పుడు ప్రస్తుతానికి తాత్కాలికంగా
ఎందుకంటే ఆడపిల్లలకి సెక్యూరిటీ ఇంపార్టెంట్ కాబట్టి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు కట్టుకోండి.
రాసు మేడం.
ఇంకోటి అమ్మ మీరు చెప్తున్నారు కదా, ఒకవేళ మీరు అందరూ ఓకే అంటే ఒక కాంట్రాక్టర్ నే మాట్లాడదాం.
అదే కదా
మీరు మాకు కాదు ఆ పదహైదు వేల్లో కాదు అన్నప్పుడు ఒక కాంట్రాక్టర్ నే ఆ థర్డ్
ఆ,
అంతే అంతే అదే అడిగేది.
పార్టీతోనే మాట్లాడి కట్టిస్తే అయిపోతుంది.
ఇప్పుడు కట్టించుకోరు అట్లా అంతే.
ఆ అట్లా చేసేసి ఇప్పుడు నేను వెళ్ళి చూస్తాను
చూసి చేపిస్తాను.
చూసారంట మేడం
అది ఏం చేయాలని
ఏ మున్సిపల్ గా పడి అంటే అయ్యలేవు అవి.
తాత్కాలిక పరిష్కారమే చూస్తున్నాం.
అక్క ఇప్పుడు కమిషనర్ సార్ ఏమన్నారు?
అవి కుళ్ళిపోయింటాయి, ఇరిగిపోయింటా తలకన.
కమిషనర్ సార్ ఏమన్నారు?
కమిషనర్ సార్ ఏమంటున్నారంటే పైపు ఒకసారి పది రోజులకి ఒకసారి అందరం నడుము దిగిద్దాం, మన ఏరియాలో మనం క్లీన్ చేసుకున్నాము.
అక్క అట్లా రారు.
అది అట్లా రారు, గొడవ అయింది ఒక ఆయమ ముందుకు వస్తే ఇంకొక ఆయమ లాగేదే ఉంటది, లాగేదే ఉంటది.
ఇప్పుడు వంక తెప్పించిన ప్రాణాలు పోతాయని ఎవరు తీపిమంటే ఇది ఇంత ఉంటే పెద్ద కాలం అని ఒక ఆయన మాట్లాడతారు,
అవును.
అది వాళ్ళు ఇప్పుడు
ఎవరు తీపిమంటే అని ఇంకొక ఆయన అంటారు, తీపిచ్చిన వాళ్ళు ఇట్లా అని ఇంకొకరు అంటారు. ఈడ ప- మంచి చేస్తే లేదు. రండి.
ఉమ్,
మొత్తం వంక ఎక్కడుందో అద్దులు అయితే పాతాల్సిందే,
ఉమ్,
ఇక్కడ ఇది ఇంత
మాకు ఈ సమస్య రాదు.
ఉమ్.
గలీజ్ ఉంది మేడం, ఇక్కడ పిల్లలు ఉన్నారు. అసలు వచ్చిన వెంటనే ఎవరైనా అడుగుంటారు,
స్మెల్
అక్క ఏం చేస్తారుగా, నేను మొన్న నైట్ చెప్పిపోయినా ఇది ఎవరు అయితే అయిపోయాయి కదా చచ్చిపోయిన వాళ్ళు.
ఏ ఎన్ని రోగాలు వస్తాయి, ఎన్ని దోమలు వస్తాయి.
అదే కదా, అది పూడికి పోతే మళ్ళీ మీకే కదమ్మా కష్టము, నీళ్ళన్నీ బయటకు వస్తాయి కదా.
అన్ని మాదే తప్పులు.
పూడిక కంటే దోమలు ఎట్లా వస్తాయి మేడం?
ఇది లేదు, ఇది లేదు, ఇది సైడ్ వాల్స్.
దోమలు ఎట్లా వస్తాయి? స్మెల్ ఎట్లా వస్తుంది?
శాశ్వత పరిష్కారం ఒకటే, ఈ వంకని ఎంత అక్కడి నుంచి ఇక్కడి వరకు వాల్ కట్టేస్తే అయిపోతుంది అనేది నా
వాళ్ళు కట్టాలి మేడం.
మెయిన్ మన వాల్మీకి నగర్, కౌడల్పేట ఆ సైడ్ ఎట్లా కట్టినారో
ఉమ్,
కొత్త బస్ స్టాండ్ ఎట్లా
ఆ
ఉమ్, అట్లా
అట్లా
సైడ్
సేమ్ ఇట్లా అట్లాగే కట్టాలి.
కట్టాలి, శాశ్వత పరిష్కారం
శాశ్వత పరిష్కారం ఇది ఒకటే. ఇది మున్సిపల్ కౌన్సిల్ లోన ఇది తీర్మానం పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇమ్మీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన ఓ- ఓకే చేయాలి.
పెట్టి కట్టాలి. సాయిబుల్ రెడ్డి అన్న గారు కూడా మొన్న చెప్పినారు, ఇది కౌన్సిల్ లో పెట్టి ఫస్ట్ దీనికి మోరీ కట్టేసి చూడండి పరిపాలన.
చేసి స్టార్ట్ చేస్తేనే ఆ దీన్ని స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడు ఎప్పటికైనా శాశ్వత పరిష్కారం అదొకటే, ఇంకా వేరేది ఏం లేదు. ఇప్పుడు మనము ఇది కట్టామంటే దానిపైన ఈజీగా మనం అక్కడిక్కడ పోవడానికి వేసుకోవచ్చు, బ్రిడ్జ్ చేసుకోవచ్చు ఒక రెండు చోట్ల.
క్రాంతినగర్ క్రాంతినగర్.
ఆ క్రాంతి నగర్ లో ఎట్లా ఇది చేశారో అలా
క్రాంతి లేబర్ కాలనీ, ఇంద్రానగర్ ఎట్లుంది సేమ్ అట్లా.
సేమ్ అలాగే ఇది చేయాలి. కానీ నిజంగా బాధాకరం అమ్మ మహిళలకు అందరికీ కూడా. కూడా సార్ నేను ఈ రోజు వెళ్తాను, వెళ్ళి అసలు ఏంటి పరిస్థితి అన్నా- ఇప్పుడు ఫోన్ లో మాట్లాడితే అర్థం కాదు అసలు ఏంటి పరిస్థితి.
కాదు
ఆయన ఏమన్నాడంటే ఇట్లాంటి లైట్ స్తంభాలు ఉంటాయి కదమ్మా వాటిని వేద్దాం అన్నాడు. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అర్థమవుతుంది అవి వేయడానికి కాదు.
పనికి రావా
కాబట్టి ఇక్కడ ఏదో మేమేదో రాజకీయాల నాయకులము వచ్చి ఏదో చూసి ప్రజలకు హాయ్ బాయ్ చెప్పిపోవడం కాదు, ఇక్కడ ఏదో పరిష్కారం అంటే చూపియాలి.
ప్రస్తుతానికి అవే వేసుకున్నాం మేము, అప్పుడు పడిపోయినాం.
ఇప్పుడు మానవత్వంతో ఆలోచించాలి మేడం.
మీరు పవర్ఫుల్ లీడర్ అని కలిసి ఫోన్ చేసింది అక్క కూడా ఎవరికి చేసే పని అవుతుంది అని అక్క
కరెక్ట్.
మొన్న మొన్న ఇక్కడ రా.
ఆలోచించి అక్కకు చెప్పింది.
మేము చేయలేక కాదు, ఇంత చేసినా మా పైపులు ఎంత అయితే ఎవరినో ఒకరు మిమ్మల్ని అడిగితే కాదు,
అవును.
కాదు అక్క,
ఇంకోరు అయితే చేయరా.
ఇది ఇది ఎక్కడ ఇది
ఇప్పుడు మీ పార్టీ మీ పార్టీ
ఇది ఆటు
ఎక్కడ
అని కూడా కాదు,
సైడ్, ఇప్పుడు పోయే సైడ్.
అటు సైడ్
ఇప్పుడు నేనేం ఎమ్మెల్యే పోటీ చేయను,
ఇప్పుడు వాళ్ళ పార్టీ కాదు వీళ్ళు కాదు.
ఇక్కడ ఇక్కడ వద్దు, అవన్నీ వద్దు మనకి.
కౌన్సిలర్ పోటీ చేయను, నాకు లేదు.
అమ్మమ్మ శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి నేను ఒకటే అంటా, ఇక్కడ పార్టీ
నేను కాదు, ఇప్పుడు అక్క నేను ఒకటి చెప్తాను.
ఉండే శ్రీలక్ష్మి నేను ఒకటే చెప్తా, నిజంగా నిజంగా చెప్తున్నా, నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాం మేము.
మానవత్వంతో మాట్లాడాల.
నాకు.